Hello everyone, welcome to Agro Information and Technology channel. Friends, ఈరోజు మనం చంద్రాయణగుట్ట సల్మాన్ భాయ్ దగ్గర ఉన్నాము. ఈరోజు మార్నింగ్ మనకు హెచ్ఎఫ్ ఆవుల లోడు పంజాబ్ నుంచి రావడం జరిగింది. ఇక్కడ అన్ని ఇరవై లీటర్ల పైన ఇచ్చే ఆవులు ఉన్నాయి. టాప్ క్వాలిటీ, హైట్ కూడా చూడొచ్చు. అన్ని నేను ఇప్పి కూడా చూపిస్తాను. ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయి, ఎంత మిల్కింగ్ ఉన్నాయి, అన్ని ఈనినే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని ఈనినే ఉన్నాయి. అన్నిటికీ దూడలు కూడా ఉన్నాయి. ఆ, ఈ రోజు మార్నింగ్ లోడ్ వచ్చింది. డీటెయిల్ గా మాట్లాడుకుందాము. అడ్డర్ క్వాలిటీ అవన్నీ అన్ని అప్పర్ అడ్డర్ ఉన్నాయి. క్వాలిటీ కూడా మంచిగా ఉన్నాయి. అన్ని ఆ, మనకు యాక్టివ్ ఉన్నాయి ఆవులు. ఏ దానికి ఆ, ఏం ప్రాబ్లం లేదు, అన్ని తింటున్నాయి. అది కూడా వీడియోలో చూడొచ్చు. ఆ, ఇప్పుడు ఇక్కడ ప్రైజెస్ విషయం దాని గురించి తెలుసుకుందాము. ఆ, సల్మాన్ భాయ్, अभी एच एफ का लोड आया ना, कब आया ये?
जी भैया, ये आज मॉर्निंग आया भैया।
मॉर्निंग आया, ठीक है। ये कितने आए गए?
ये दस गाय है टोटल।
पूरे दस गए। ये किधर से लाए?
ये पंजाब,
पंजाब से, ठीक है। इनकी मिल्क कैपेसिटी क्या है?
इनका फिफ्टीन टू ट्वेंटी लीटर है अभी प्रेजेंट में।
अभी रेडी है आप, उसके ऊपर ट्वेंटी के ऊपर भी है,
हाँ रेडी है। हाँ वो जाता अभी जैसे मेंटेनेंस करे अच्छा।
ठीक है। सब जनेली है,
हाँ एक दो प्रेग्नेंट है, बाकी सब मिल्क वाला है।
ఓకే. రెండు ప్రెగ్నెంట్ ఉన్నాయి, మిగతా అన్ని మిల్కింగ్ ఉన్నాయి, ठीक है। बताएंगे एक एक గురించి, ఒక్కొక్క ఆవు గురించి తెలుసుకుందాము. ठीक है, इधर बताओ, उधर सामने लेके जाओ. ఏ कितने कितने లాక్టేషన్ కి?
अभी फर्स्ट लैक्टेशन है
ఫస్ట్ లాక్టేషన్, పండ్లు కూడా వేయలేదు ఇంకా. అది హైట్ చూడండి. ఫీమేల్ ఏ మేల్ calf?
इसका, Male calf.
Male calf, okay. Male calf ఉంది. कितने लीटर की है?
अभी इसको चौदह पंद्रह लीटर रेडी है।
रेडी है, बीस के ऊपर देगी, ठीक है।
हाँ बीस को ऊपर जाएगी नहीं।
పల్టా इसको చూడండి, దాని హైట్ చూడండి. పల్టాకే లేకే आओ. ఈ మొత్తం ఆవులన్నీ హైట్ మంచి హైట్ లో ఉన్నాయి. అన్ని ఇరవై లీటర్ల పైన ఉన్నాయి. పంజాబ్ నుంచి వచ్చింది. ఎవరికైనా హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు కావాలి, హై మిల్క్ ఈల్డ్, వీళ్ళ దగ్గర రండి. ఇక చూడండి, అది ఇది సాహివాల్లో కొంచెం క్రాస్ ఉంది.
अभी दो दांत पे भी अभी
వీటికి ఏ రోగాలు రావు. ఈ ముంగల కనిపిస్తున్న దానికి దాని హైట్ చూడండి ఎంత ఉందో. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. లేకే జాओ, బాంధో उसको బాంధో. దాని అడ్డర్ కూడా చూడండి. यहाँ पर इसको भी दूध देख के लेके आ सकते हैं. एचएफ जर्सी तो अच्छा देगी दूध,
तीन टाइम, हाँ तीन टाइम चेक करके ले आ सकते हैं आप, कौन सी भी गाय लो आप।
ठीक है। प्राइजेस क्या होते हैं? Prices
Seventy to one lakh price अभी है।
seventy to one lakh H F Jersey का, ये ये क्वालिटी का सेवेंटी थाउजेंड నుంచి వన్ ఓకే సెవెంటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ మధ్యలో ఉన్నాయి ఆవులు.
top quality का। हाँ अच्छी जैसी गाय। हाँ ये क्वालिटी का, कम क्वालिटी वाला भी तो कम रेट रहता, हाई क्वालिटी का तो ऐसा रेट रहता है।
మీకు అన్ని మంచి క్వాలిటీ అన్ని సెవెంటీ టు వన్ ల్యాక్ మధ్యలో. పాలు చూసుకొని పదహారు లీటర్ నుంచి ఇరవై లీటర్ల మధ్యలో పాలు చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. दूध देख के पंद्रह से बीस के बीच में देख के लेके आना, ठीक है.
लेके जाओ।
ఇది చూడండి, ఇది ఏ విధంగా ఉంది చూడండి. రోకో రోకో రోకో. దీన్ని చూడండి.
ये सेकंड लैक्टेशन सेकंड है,
इसके बारे में कितने लैक्टेशन के? సెకండ్ లాక్టేషన్ ఉంది. आ, कितना दूध है इसके पास?
अभी पंद्रह लीटर दूध रेडी है इसको अभी।
పదిహేను లీటర్లు రెడీగా ఉన్నాయి. సబ్ ఆరు దిన్ के अंदर జనేలి నా మూడు రోజుల నుంచి ఎనిమిది రోజుల మధ్యలో డెలివరీ అయిన ఉన్నాయి.
सब आठ दिन चार दिन, ये देखो तीन दिन चार दिन।
ठीक है, బాందో పల్టాగే లేకే आओ.
ఆవులు ఆవులు చూడండి ఏ విధంగా ఉన్నావు, క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. హెచ్ఎఫ్ ఆవులు పంజాబ్ పంజాబ్ వెళ్ళే అవసరం లేదు మనకు, ఎందుకంటే మనం వెళ్తే ఇంత నీట్ గా రావు ఆవులు, చాలా ప్రాబ్లం అయి వస్తాయి. అదే వీళ్ళు అయితే ఇక్కడ తెచ్చి అమ్ముతారు, వీళ్ళ బండ్లే ఉంటాయి, వీళ్ళ పని వాళ్ళు ఉంటారు కాబట్టి నీట్ గా తెచ్చి అమ్ముతారు. ఆ విధంగా పంజాబ్ లో ఉన్న ప్రైజే వాళ్ళు ఇక్కడ ఇస్తున్నారు. మనకైతే ఇంకా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇవ్వాల్సి వస్తుంది, ఇక్కడనే ఇస్తున్నారు, చూసుకోవచ్చు. బాందు సెవెంటీ థౌసండ్ నుంచి వన్ లాక్ మధ్యలో ప్రైస్ చెప్తున్నారు ఇక్కడ. ठीक है, इसके बारे में बताओ.
ये सेकंड लैक्टेशन है भैया, इसको भी चौदह से पंद्रह लीटर तो रेडी है।
सेकंड लैक्टेशन ఉంది, చౌదా సే పంద్రా లీటర్, చౌదా ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ లీటర్ ఇప్పుడు రెడీగా ఉన్నాయి.
हाँ रेडी है अभी ललिंग।
మార్నింగ్ లోడ్ వచ్చింది కాబట్టి కండిషన్ అంత ఉండవు. టూ థౌసండ్ కిలోమీటర్ జర్నీ ఉంటుంది, అయినా అన్ని తింటున్నాయి, చూసుకోవచ్చు. దో దిన్ మే తీన్ దిన్ మే సెట్ हो जाते సార్, టూ త్రీ డేస్ లో మొత్తం సెట్ అయితే.
हाँ दो तीन दिन में सेट होता है।
ఠీక్ హై, లేకే జాओ. ఇవన్నీ చూడండి క్వాలిటీ పరంగా కూడా. ఇంకొకటి నేను ఇంకా దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఇవన్నీ ఎవరన్నా ఆవులు కావాలంటే ఇక్కడ రండి, వచ్చి మీకు ఎలాంటి ఆవులు, వీళ్ళ దగ్గర గిరి కూడా ఉన్నాయి చూసుకోవచ్చు. ఇక్కడ గిరి కూడా ఉన్నాయి మొత్తము. గిరి కావాలన్నా, గేదెలు కావాలన్నా, ఇంకా మీకు హెచ్ఎఫ్ జెర్సీ కావాలన్నా మీకు దొరుకుతాయి. లేకే చేసుకో. అన్ని ఆవులు అయితే తింటున్నాయి. టూ డేస్ లో అయితే మనకు సెట్ అయిపోతాయి అని సల్మాన్ భాయ్ చెప్తున్నారు. అభి कौन से कौन से गाय आपके पास आते पूरे अगर हर बार?
अभी हर बार तो ज़्यादा तो गीर, साहिवाल, कांग्रेज
ठीक है ठीक है, गिर, साहिवाल, कांकरेज,
और अभी जर्सी का लोड है, एच एफ जर्सी भी आ रहा है, चालू करे।
HF Jersey भी आ रहा। లాస్ట్ టైం కూడా వచ్చారు. నికాలో గాయకు ఖోలో. చూడొచ్చు మనము ఇవే ఆవులు మనం మార్కెట్ లో వెళ్ళినా లక్ష పైన చెప్తారు. అయినా వీళ్ళు ఏక్ లాख के पार तो कोई गाय नहीं एचएफ जर्सी में।
हाँ अभी तो नहीं है, आगे
ठीक है, आगे लोड में अगर हो सकता है। इसमें तो सब एक लाख के नीचे है, వన్ లాख లోపల.
अंदर आओ।
ठीक है, రోకో రోకో రోకో. ఈ ఆవు చూడొచ్చు. ఇది కూడా ఏ కితనే దాంత్ పే లెంత్ చూడండి.
ये भी सही, अभी ये सेकंड लैक्टेशन है,
సెకండ్ లాక్టేషన్. కితనా దూద్ है इसके పాస్?
वो चौदह पंद्रह रेडी है सब गायों में।
సబ్కే చౌదా పంద్రా రెడీ అన్నిట్లో. ఓయ్ అన్ని పెప్సీ పాలు అంటే జున్ను పాల మీద ఉన్నాయి.
अभी तो दो दिन तीन दिन
కొన్ని లోడ్లు వచ్చినాయి కాబట్టి కొంచెం తక్కువ ఉంటాయి మిల్క్. మీకు ఒక ఎయిట్ డేస్ లో మొత్తం మిల్క్ మిల్క్ ఉంటాయి. ఆల్రెడీ ఫోర్టీన్ ఫిఫ్టీన్ లీటర్ అన్ని ఆవుల దగ్గర మిల్క్ రెడీగా ఉన్నాయి. మీరు పాలు చూసి తీసుకొని వెళ్ళొచ్చు. ఆ విధంగా ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు అన్ని ఆవులు. నేను అన్ని కూడా చూపిస్తాను చూపిస్తున్నాను. ఇక్కడ ఈ ఆవు చూడండి, ఈ ఆవు ఆవు క్వాలిటీ చూసుకోవచ్చు సార్. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి, లైక్ చేయండి. ठीक है, లేకే కదా. ఈ ఆవు కూడా చూడొచ్చు మీరు.
రోకో రోకో రోకో, బస్ బస్. ఈ ఆవు కూడా इसके बारे में बताओ.
ये थर्ड लैक्टेशन है भैया,
थर्ड लैक्टेशन, మూడో లాక్టేషన్. कितना दूध है इसके पास?
वो चौदह पंद्रह रेडी है अभी रनिंग में।
ठीक है, चौदह पंद्रह लीटर रेडी है। बच्चा दिया है अभी?
आप तीन टाइम चेक करके लेके जा सकते हैं हमारे, थ्री टाइम देख के लेके जाओ।
ठीक है, थ्री टाइम्स देख लेके लेके जा। ठीक है, త్రీ టైమ్స్ చూసి తీసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ సాయివాల్ కూడా ఉన్నాయి చూడొచ్చు. సాయివాల్ ఆవులు కూడా ఉన్నాయి రెండు. ఇక్కడ రెండు సాయివాల్ ఉన్నాయి. ఇక్కడ మిగతా అన్ని మీకు హెచ్ఎఫ్ జెర్సీ ఉన్నాయి. ఇక్కడ అన్ని గిర్ ఉన్నాయి. गिरका भी, गिरका कैसा बोल रहे प्राइस क्या है गिरका? गिरका बोलो.
कोई seventy two one lakh minimum rate.
Seventy to one lakh ఉన్నాయి. అన్ని చూసుకోవచ్చు. ఈ రోజు మార్నింగ్ లోడ్ వచ్చింది ఇది కూడా. ఏపీ మార్నింగ్ ఆ లోడ్.
हाँ हाँ,
ఇక్కడ క్వాలిటీ చూడండి, ఈ ఆవు క్వాలిటీ చూడండి. ఇవి ఇవి కిత్తే జనేలి है इसमें?
ये सर जनेली बोले तो ये दो प्रेग्नेंट है, ये ये प्रेग्नेंट है, ये सब बाकी जनेली है, इसमें एक दो प्रेग्नेंट है।
ఇవి ठीक है ठीक है, మిగతా అన్ని ఈయననే ఉన్నాయి. లాస్ట్ ये पहली वाली भी जनेली है.
हाँ जनेली है,
कितना है ये लोगों के पास, पूरों के पास दूध?
उसको भी बारह से तेरह लीटर रेडी है, दो दिन का जना हुआ है, सब दस के ऊपर है।
ठीक है, सब दस के ऊपर है।
चेक करके तीन टाइम सही तरीके से लेके जा सकते हैं आप देख के।
ठीक है, इनका प्राइस क्या हो सकता?
वो seventy two one lakh minimum rate रहता। फिर जैसा ब्रेड है उसके ऊपर थोड़ा बढ़ के भी साहिवाल का वही सेवेंटी है, एटी है, सेवेंटी फाइव, नाइन्टी है, और अच्छा क्वालिटी रहता है लाख के तक भी रहता है बस, टॉप क्वालिटी।
सेवेंटी टू वन लाख इनका भी। ठीक है, साहिवाल का ओके, गाय के ठीक है, लाख के ठीक है, టాప్ క్వాలిటీ వన్ ల్యాక్ దాకా ఉంటుంది, దానికన్నా కిందే ఉంటుంది అని చెప్తున్నారు.
देखो फर्स्ट टाइम की पाड़ी है वो, देखो
దూడ కూడా ఉంది అక్కడ. అక్కడ
पाड़ी
ఫస్ట్ టైం ఉంది. ఇక్కడ కూడా చూపిస్తాను నేను.
साहिवाल।
ఇక్కడ చూసుకోండి. ఏ ఖాళీ వాలి పైలనే ఇది ఫస్ట్ లాక్టేషన్ ఉంది సాహివాల్.
हाँ फर्स्ट लैक्टेशन है। देखो उसकी क्वालिटी, झालर, उसकी गले की हमको
చూడండి దీని ముంగల చూడండి, మొత్తం హంప్ కానీ దీని క్వాలిటీ చూసుకోవచ్చు.
उसको बोलते क्वालिटी साहिवाल।
ठीक, कितना दूध का है ये?
अभी फर्स्ट लैक्टेशन है, प्रेग्नेंट है।
ठीक है, ఫస్ట్ లాక్టేషన్ ప్రెగ్నెంట్ ఉంది.
ये देखो क्वालिटी देखो गाय की।
క్వాలిటీ చూసుకోండి, ప్యూర్ సాహివాల్లో ఉంది. ठीक है, बांध उसको लेके आके देगी एक दस बारह లీటర్.
हाँ दस से बारह लीटर देती है, दस तो देती है अंदाज से।
ठीक है, పది నుంచి పైన పది లీటర్ల పైన బాండ్. ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్కి. Thank you, జై హింద్.